సింహద్వార లక్షణాలు. Dharma sandehalu ఉన్న విషయంలో వాస్తు విషయాలకు సంబంధించిన ప్రశ్నలు చాలామంది అడుగుతున్నారు. సింహద్వారం సహజంగా ఎప్పుడు కూడా చెక్కతో చేసింది పెట్టడం లేదా రాతితో చేసింది పెట్టడం అనేది ఒక అలవాటు ఉంది. దానికి నాలుగు వైపులా కమ్మీలు వచ్చి, అలాగే ఇంట్లో అన్ని ద్వారాల కంటే కూడా ఆ కమ్మీల సైజు సింహద్వారం లావుగా ఉండాలి. ఇన్నర్ కొలతలు కమ్మీల లోపల క్లియర్గా ఉండేటువంటి సైజులు మిగతా ద్వారాల కంటే కూడా కొంచెం ఎక్కువగా ఉండాలి. సింహద్వారం ఎప్పుడు రాజవీధినే ఫేస్ చేసుకుంటూ ఉండాలి. కొంతమంది సింహద్వారం రెండు రాజవీధులు ఉన్నాయనుకోండి, ఓ పక్కకు పెడుతూ ఉంటారు. అయితే ఒక రాజవీధి ఉన్న వాళ్ళకి రైట్ యాంగిల్గా టర్న్ అయ్యి రోడ్డు మీద నుంచి లోపలికి వెళ్ళే చోట సింహద్వారం పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. అంటే ఇది ఎట్లాగా మనకి సింహద్వారం విషయంలో ఉత్సంగ పూర్ణ బాహుశ్చ హీనబాహుస్తథాపర అనేటువంటి సూత్రం ప్రకారంగా డైరెక్ట్గా రోడ్డు మీద నుంచి ముందుకు వెళ్ళడం, రోడ్డు మీద నుంచి స్థలంలోకి వెళ్ళాక రైట్ టర్న్ తీసుకుని లోపలికి వెళ్ళడం, అది పూర్ణబాహు ప్రవేశం. లోపలికి వెళ్ళాక లెఫ్ట్ టర్న్ తీసుకుని లోపలికి వెళ్ళడం హీనబాహు ప్రవేశం. ఆ హీనబాహు ప్రవేశం వద్దన్నారు, ప్రత్యక్షాయ ప్రవేశం అని చెప్పేసి కరెక్ట్గా రాజవీధి పడమర ఉందనుకోండి, తూర్పు సింహద్వారం పెట్టడం అనేది, తూర్పు రాజవీధి ఉంటే పడమర సింహద్వారం పెట్టి కట్టడం అనేది పనికిరాదనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేసుకొచ్చారు. కాబట్టి అది గమనించుకోవాలి. సింహద్వారం అనేది ఎప్పుడు కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేటువంటి నిర్మాణానికి పెట్టింది సింహద్వారం. పైవన్నీ కూడా ముఖద్వారాలు. ఆ ఫ్లోర్ సింహద్వారం అండి, ఆ ఫ్లోర్ సింహద్వారం అంటారు. అపార్ట్మెంట్ల విషయాలు వేరు. ఇండిపెండెంట్ హౌస్కి వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో కట్టింది సింహద్వారం అవుతుంది. అయితే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్ వదిలేసాం, లేదా కమర్షియల్ వదిలేసాం, పైన పెట్టేవి లెక్కలో వేసుకోవాలి. అప్పుడు నివాస సంబంధమైనటువంటి అంతస్తులు ఎక్కడ ప్రారంభమవుతాయో అక్కడ ప్రారంభమైంది సింహద్వారం అవుతుంది. ఇంట్లోకి రాజవీధి మీద నుంచి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ సింహద్వారంలోంచి లోపలికి వెళ్ళేట్టుగా పెట్టుకోవాలి. ఇవాళ చాలామంది కింద సెల్లార్ వదిలేసి కింద మధ్యలో లిఫ్ట్ పెట్టేసి కింద మధ్యలోంచి ఇంట్లోకి వెళ్ళిపోయింది వీలో పెట్టుకుంటున్నారు. దాని మూలంగా ఇవాళ మీకు ఏదో బాగుందేమో కానీ టెక్నికల్గా భవిష్యత్తులో చాలా ప్రమాదాలు ఎదురుతాయి. ఆ రోజున మీకు ఎవరు వాస్తురీత్యా సరి చేసేవాళ్ళు కూడా ఉండరు. వాళ్ళ ఇంట్లో పెట్టలేదా, వాళ్ళకి కలిసి రాలేదా, వీళ్ళ పెట్టలేదా, వీళ్ళకి కలిసి రాలేదా అని కూడా. కలిసి రావడం అనే దానికి చాలా ఆంతర్యాలు ఉంటాయి. కాబట్టి అది గమనించుకోవాలి. సింహద్వారాన్ని ఎప్పుడు కూడా చాలా చక్కగా అలంకరణ చేసుకుంటూ ఉండాలి. మూలద్వారం నాణ్యైరభినందనధీతి రూపమధిమా ఘటఫలపత్ర ప్రమదాధిభిశ్చ తన్మంగళైస్తున్నయాతు. అది ఎప్పుడు కూడా మంగళప్రదంగా ఉండేట్టుగా కనబడేట్టుగా ఉండాలి. దానికోసం తయారు చేసినట్టు కమ్మీలు ఎప్పుడు కూడా బీటల వారిని కానీ, లేకపోతే మీ బీటల వారిని తెచ్చి మక్కు పెట్టేసి పెయింట్ చేస్తూ ఉంటారు. అట్లాంటి పనికి రావు. దానికి చక్కటి కలప తీసుకొచ్చి ఆ కలప ఎక్కడ బీటలు లేకుండా తొర్ర, ముడి, వంపు ఇట్లాంటివి లేకుండా స్ట్రైట్గా ఉన్నట్టు కర్రను తీసుకొచ్చి దాంతో సింహద్వారం చేసి పెట్టుకోవాలి. రెండు తలుపులు రెక్కలు, రెండు రెక్కల తలుపు కానీ ఒక రెక్క తలుపు కానీ పెట్టుకుని దాంతో దానికి ఏర్పాటు చేసుకోవాలి.
ఎప్పుడు కూడా అలంకరణగా ఉండాలి. అలాగే మనం ఎప్పుడు కూడా ఇంట్లోకి రాగానే ఫస్ట్ సింహద్వారం నుంచి లోపలికి వెళ్ళే వీలుగా ఏర్పాటు చేసుకోవాలి. ఏమండి, ఉత్తరం వైపు సందులోంచి లోపలికి రావచ్చు కదా, అది కూడా రెండో ప్రవేశమే కదా అంటారేమో. అవే దొడ్డిదారి ప్రవేశాలు అంటారు, అవి పనికిరావు. సింహద్వారం నుంచి రాజసంగా లోపలికి వెళ్ళి వచ్చేవాడికే మనకి అభివృద్ధి కలుగుతుంది. అందుకోసమే లిఫ్ట్లోంచి ఇంటి మధ్యలో చేరిపోవడం అనేది పనికిరాదు అనేది, దాని మూలంగా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎప్పుడు కూడా ఇంట్లోకి సింహద్వారం నుంచి లోపలికి వెళ్ళాలి. మీరు లిఫ్ట్ బయట నుంచి లిఫ్ట్ పైకి ఎక్కితే కారిడార్లో వచ్చి కారిడార్లోంచి మళ్ళీ సింహద్వారం దగ్గర నుంచి లోపలికి వెళ్ళేట్టుగా కట్టుకోవాలి. లేకపోతే ఈ లిఫ్ట్గా వస్తున్నటువంటి నిర్మాణాలతో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సింహద్వారానికి సింహద్వారం వాల్యూ పోతుంది. సింహద్వారం వాల్యూ లేదంటే ఇంటికి యజమానికి కూడా వాల్యూ ఉండదు. ఇటువంటి పరిస్థితులు భవిష్యత్తులో వస్తూ ఉంటాయి. వీటినన్నింటినీ కూడా గమనించుకుని సింహద్వారం నిర్మాణం చేసుకుంటూ ఉండాలి. అలాగే సింహద్వారం ఇందాక చెప్పాను, 2 రాజవీధులు ఉన్నాయంటే ఖచ్చితంగా ఏదో ఒక రాజవీధిని అనుసరించి సింహద్వారం ఉండాలి. అంతేకాని ఆ మూడో వైపు నాలుగో వైపు పెట్టకూడదు. ఇది ఒకటి గమనించుకోవాలి. ఇలాగా సింహద్వారం అంటే ఎక్కడ పెడితే అక్కడ పెడితే సింహద్వారం అవ్వదు. ఇంటి నిడుగుని 9 భాగాలు చేస్తే అందులో గృహాయతే నంద విభాగ భాజితే శరాంశకే దక్షిణ భాగమాధికం. 5 భాగాలు చేస్తే 9 భాగాలు చేస్తే 5, అందులో కొంచెం దక్షిణ పక్కన వదిలేసి పెట్టుకోమంటాడు. అంటే తూర్పు వాటికి పడమర వాటికి ఏమో దక్షిణ వైపు కొంచెం ఎక్కువ, ఉత్తరం వైపు కొంచెం తక్కువ ఉండాలి. సింహద్వారం నుంచి కొలత వేసినప్పుడు దక్షిణ పక్కన ఎక్కువ కొలత, ఉత్తర పక్కన తక్కువ కొలత ఉండాలి. ఉత్తర దక్షిణ సింహద్వారం వాళ్ళకి పడమర నుంచి కొలత వేసినప్పుడు సింహద్వారం దగ్గరికి ఎక్కువ ఉండాలి, సింహద్వారం దగ్గర తూర్పు తక్కువ ఉండాలి. అలాగే కొలతలతో కూడా నిర్మాణం చెప్పాడు. అందులో 9 భాగాలు చేసినప్పుడు 4, 5, 6 భాగాలను బుధ గురు శుక్ర భాగాలు అంటాడు. 9 భాగాలకి 9 గ్రహాలకు ఆధిపత్యాలు ఇచ్చాడనమాట. ఆ బుధ గురు శుక్ర భాగాల్లో ఈ సింహద్వారం పెట్టుకోమని చెప్పాడు. దానికి ఎదురుకుండా కోణాలు రాకూడదు, దాని మీద భీములు రాకూడదు. అలాగే మరి సింహద్వారం ఎదురుకుండా రోడ్డు కానీ, సింహద్వారం ఎదురుకుండా వృక్షం కానీ, సింహద్వారం అడ్డంగా మోటార్ కానీ, బురద కానీ, గుంట కానీ, గొయ్యి కానీ ఇట్లాంటివి ఏమి ఉండకూడదు. చాలా క్లియర్గా ఉండాలి సింహద్వారం అది. ఇలాంటివన్నీ కూడా నిర్మాణాలకు చెప్పి సింహద్వార లక్షణాలను చెప్పుకుంటూ వచ్చాడు. నేను నా వాస్తుధ అనే గ్రంథంలో వీటన్నిటిని కూడా బాగా క్లియర్గా ఇచ్చుకుంటూ వచ్చాను. వీటన్నిటిని కూడా గమనించుకుని దీనికి తగ్గట్టుగా నిర్మాణం చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.